ఏంటి డల్గా ఉన్నావు?
ఏం లేదు,
ఏంటో చెప్పు.
నేను జాబ్ మానేశాను.
జాబ్ మానేసావా? అరే నీకేమైనా పిచ్చా? రేపో మాపో నీ గురించి మా ఇంట్లో చెప్దామనుకున్నా, నువ్వేంట్రా ఇలా బాంబు పేల్చావ్? అసలు నీ ప్రపోజల్ ఒప్పుకుందే నీ జాబ్ని చూసి, ఇంట్లో ఈజీగా ఒప్పించొచ్చని. కానీ నువ్వేంట్రా?
అది కాదు బేబీ.
బేబీ లేదు ఏం లేదు, ఫస్ట్ జాబ్ తెచ్చుకో, ఆ తర్వాత నాకు కాల్ చేయి. అంతవరకు నాతో మాట్లాడు.
బే బే
బాయ్.
రేయ్, నువ్వు చెప్పిన సెట్ అవ్వలేదు కానీ బయట 3 రూపాయలకు 50,000 సెట్ చేశా. ప్రస్తుతానికి వడ్డీ నేను చూసుకుంటాను. నువ్వు అంతా సెట్ అయిపోయిన తర్వాత అసలు వడ్డీతో పాటు పార్టీ కూడా ఇవ్వాలి రేయ్, లేదంటే జీప్ పగిలిపోద్ది.
ఇస్తారా? తప్పకుండా ఇస్తా. Thank you so much రా.
సరే ఉంటా.
అక్కేంటి ఈ టైంలో? హలో అక్క.
రే, లోన్ తీసుకున్నాను.
లోనా? అదేంటి
ఆల్రెడీ నీకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాను, చెక్ చేసుకో ఒకసారి. సరే, నీ బిజినెస్ ఏదో జాగ్రత్తగా చేసుకో. ఇంకా ఏమైనా అవసరం ఉంటే చెప్పు.
అక్క? Thank you so much అక్క.
ఉంటా మరి,
సరే అక్క, ఉంటా.
బాయ్.
హలో
రేయ్, నువ్వెక్కడ బాయ్ ఫ్రెండ్ రా? మాట్లాడొద్దంటే మాట్లాడడం మానేస్తావా?
బేబీ, అలా కాదు బేబీ.
చాలే నీ నాటకాలు ఆపు. నీ అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేసా చూసుకో.
మనీ వచ్చినాయి, నువ్వేనా పంపింది?
నా గోల్డ్ తాకట్టు పెట్టి మరీ నీకు అమౌంట్ ఇచ్చాను. బిజినెస్ జాగ్రత్తగా చేసుకో. Love you.
సరే బేబీ, జాగ్రత్తగా వాడుకుంటా.
సరే Bye.
I love you. పాప, మన రెగ్యులర్ ప్లేస్లోనే ఉన్నాను రా. వచ్చేసావా? సేమ్ టీషర్ట్ నా దగ్గర కూడా ఉంది. మనం ఒకరోజు ట్విన్నింగ్ చేద్దాం.
<laughs> ఇప్పుడు వెళ్ళి చూడు, ఉండదు. నీదే, మొన్న టూర్కి వెళ్ళినప్పుడు లేపేశా.
అమ్మని అమ్మ, ఈ రకంగా ఎన్ని బట్టలు పోయాయున్నాయి. సర్లే గాని ఇంకేంటి సంగతి?
ఏరా డబ్బులు తీసుకున్నావు, తిరిగి ఇవ్వాలని తెలీదా? నా గోల్డ్ విడిపించుకోవాలా వద్దా ఇంకా?
సారీ డార్లింగ్, అమౌంట్ అడ్జస్ట్ అవ్వలా, అవగానే ఇచ్చేస్తా.
సర్లే, కట్నం కింద ఉంచేసుకో.
Thanks. కట్నమా? కట్నం ఏంటి?
డాడీకి నీ గురించి చెప్పేశా, చాలా ఇంప్రెస్ అయిపోయారు, నీతో మాట్లాడాలి అన్నారు. ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి కలువు.
చాలా మంచి న్యూస్ చెప్పావు. I love you.
I love you too.
ఎరా చూసి కూడా చూడనట్లు వెళ్ళిపోతున్నా.
అరే నీకు ఇస్తా అన్న అమౌంట్ ఇంకా అడ్జస్ట్ కాలేదురా. అమౌంట్ ఇవ్వకుండా మొహం ఎలా చూపించాలో అర్థం కాక
అరే చిన్నప్పటి నుంచి ప్రతి కష్టాన్ని ప్రతి ఆనందాన్ని ఇద్దరు కలిసే కదరా షేర్ చేసుకున్నాం. తొక్కల 50,000 కోసం మన 25 ఏళ్ల ఫ్రెండ్షిప్ని పక్కన పెట్టేస్తున్నావు నువ్వు. ఇలాంటి కరేపాకు వేసాలు వేసావు అనుకో, గుండు పగిలిపోద్ది. దా బండెక్కు, వెళ్ళి టీ తాగి దమ్మేద్దాం.
సార్ వచ్చారా సార్? రండి రండి. ఈ మధ్య ఫోన్ కాల్స్ అవి ఎత్తట్లేదు తమరు, బాగా బలిసినట్టుంది మీకు.
కాదక్క, లోన్ అమౌంట్ ఏమీ అడ్జస్ట్ కాలేదు. ఎలా ఆన్సర్ చెప్పాలో తెలియక ఫోన్ ఎత్తలేదక్క.
బా ఎంత బాగా అర్థం చేసుకున్నారా మీ అక్కని, శభాష్. ఎల్లు ఇంట్లో నుంచి వెళ్ళు, ఇక నుంచి నేను నీకు అక్కని కాదు, నువ్వు నాకు తమ్ముడివి కాదు. ఏవండి ఏవండి?
అక్క బావకు వినిపెడుతుంది అక్క.
అరే నేను లోన్ తీసుకుని నీకు డబ్బులు ఎందుకు ఇచ్చా అనుకున్నావు? నీ బిజినెస్ సక్సెస్ వచ్చి నేనేదో లక్షలు లక్షలు సంపాదిద్దామని కాదు, నేను ఇచ్చిన డబ్బులతో నా తమ్ముడు సెటిల్ అయితే ఆ హ్యాపీనెస్ వేరు.
అక్క సారీ అక్క, ఇంకెప్పుడు నేను ఇలా బాధ పెట్టను.
నేను ఇన్వెస్ట్ చేసింది నీ బిజినెస్ మీద అనుకున్నావా? నాకు నీ మీద ఉన్న నమ్మకం మీద. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో.
అక్క సారీ అక్క, ఇంకెప్పుడు ఇలా చేయను.
అవునేంట్రా పెద్ద పోటుగాళ్ళ ఇంటికి వెళ్ళట్లేదంట? నాన్న 2 రోజులైందంట తిని. పద ఇంటికెళ్దాం.
అక్క బావున్నాడను.
ఊరికే అన్నారా, ఏం లేదు.
ఏ?